టైం గుర్తుంటే అధికారంలో రాగానే అసలు ప్రతిపక్షం లేకుండానే చేస్తాను విజయమ్మను ఆయన ఇద్దరు కూడా అన్నారు స్టార్టింగ్లో. అప్పుడు అధికారంలో రాగానే
నేను చెప్పింది అదే, విజయం మనలా, విజయం మనదేంటి, ప్రతిపక్షం కూడా రాకుండా ఉండాలని ప్రార్థన చేస్తానని, అంతేగాని అంతం చేస్తానని తనల్లా
అన్నారు. అంటే ఈయన కూడా అన్నారు ఇంక ప్రతిపక్షం అనేది లేకుండా చేస్తాం, ఇంక రానివ్వం రానివ్వం అదే.
చేస్తామనలా, రాదు అది అని చెప్పారు.
అవును.
అంటే అది పరిపాలన ద్వారా అన్నారు, అంతేగాని అంతం చేస్తామంటలేదు కదా.
ఒకసారి బాబు గారు అన్నది వినిపిద్దాం మళ్ళీ మనకి.
సైకోనే కాదు, అక్కడ భూతం ఉంది. నేను ఎవరిన రమ్మని అడిగితే సైకోనే కాదు, అక్కడ భూతం ఉంది. నేను ఎవరిన రమ్మని అడిగితే వాళ్ళు అంటున్నారు, మీరు బాగానే ఉంది, మీ మీద మాకు నమ్మకం ఉంది, మీకు ట్రాక్ రికార్డు ఉంది, కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది. ఒకవేళ వస్తే మళ్ళీ మీ ప్రజలు ఎప్పుడైనా ఆలోచిస్తే మళ్ళా ఆ భూతం ముందుకు వస్తే మేమేమవుతామని అడిగే పరిస్థితికి వస్తున్నారు. నేను చెప్పాను, ఆ భూతాన్ని పూర్తిగా భూస్థాపితం చేసే బాధ్యత తీసుకుంటాం, రాష్ట్ర ప్రయోజనాలే ధ్యేయంగా పనిచేస్తాం. ఆ రాష్ట్రంలో మీరు చూస్తే రాజకీయాల్లో అర్హత లేని వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తే ఏం జరుగుతుందో దానికి నిదర్శనం మొన్న 5 సంవత్సరాలు. ఇప్పుడు నేను నిరూపించాల్సింది రాజకీయాల్లో ఎలాంటి వ్యక్తులు మంచి వాళ్ళు ఉంటే ఏం జరుగుతుందో అది నిరూపించే సమయం వచ్చిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను.
2014లో ఈ సమయం రాలేదా అనేది ఒక డౌట్ లాస్ట్ అన్నదానికి. మళ్ళీ గనక ఆయనే వస్తే మా పరిస్థితి ఏంటని అడుగుతున్నారు పారిశ్రామికవేత్తలు. అంటే ఒక డౌట్, ఇంకా ఆయన ఎట్టి పరిస్థితులు రాకూడదు, వస్తే రాష్ట్రం ఇంకా ఎదగదు పారిశ్రామికంగా అని నేను చెప్తున్నమాట.
ఇప్పుడు వాస్తవంగా ఆయన ఎక్కడ మాట్లాడారు?
హైదరాబాద్లో, ఇది హైదరాబాద్లో.
హైదరాబాద్లో దేని గురించి మాట్లాడారు? తెలుగుదేశం పార్టీ పునర్వైభవం గురించి. అక్కడ ఎవరిని విమర్శించాలి ఆయన?